నమాజ్ అంటే ఏమిటో మీకు తెలుసా? ముస్లింలు రోజుకి 5 పూటలు చేసే ప్రార్థనని నమాజ్ అంటారు. ఇది islam విధి చేసిన 5 మూల స్తంభాలలో రెండవది. ఖురాన్ చెప్పిన సలాహ్ భారతీకరణ చెంది నమాజ్గా మారింది. అసలు నమాజ్ అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నమాజ్ అన్నది ఒక సంస్కృత సమాసం. నమాహ్ అంటే మోకరిల్లడం, సాష్టాంగపడడం, లొంగిపోవటం, సబ్మిషన్, సరెండర్ అనే అర్థాలు వస్తాయి. అజ్ అంటే అర్థం సర్వసృష్టికర్త పరమేశ్వరుడు, సర్వేశ్వరుడు అనే అర్థాలు వస్తాయి. నమాహ్ ప్లస్ అజ్ is equal to namaz. దీని పూర్తి అర్థం ఒక భక్తుడు తన భగవంతుని ముందు శారీరకంగా, మానసికంగా దాసోహయి ప్రత్యక్షంగా సంభాషించే ప్రక్రియనే నమాజ్ అని అంటారు. నమాజ్ ప్రతిరోజు సూర్యోదయానికి ముందు, మధ్యాహ్నం 12 గంటల తర్వాత, సూర్యాస్తమయానికి ముందు, సూర్యాస్తమయం తర్వాత, రాత్రి పడుకునే ముందు ఇలా 5 సార్లు తప్పనిసరిగా పాటించవలసిన ఆరాధన. అంతిమ ఋషీశ్వరుడైన మొహమ్మద్ నమాజ్ గురించి ఇలా సెలవిచ్చారు: అస్సలాతు మీరాజుల్ మోమినీన్. దీని అర్థం నమాజ్ అన్నది భక్తుడు భగవంతునితో ప్రత్యక్షంగా కలిసే కార్యం. నమాజ్ అర్థవంతంగా ఆచరిస్తే కలిగే ప్రయోజనాల్లో కొన్నింటిని గమనిద్దాం. మనసులో ఉన్న సమస్యలు, బాధల ఒత్తిడి యావత్తూ సంపూర్ణంగా మటుమాయమవుతాయి. నమాజులో పాటించే ఆసనాల వలన బాడీ ఫ్లెక్సిబుల్గా తయారవుతుంది. ఆ పరమేశ్వరుడైన అల్లాహ్ నేను చేసే మంచి చెడు చేతలను చూస్తున్నాడు, మంచి చెడు మాటలను వింటున్నాడు, మంచి చెడు ఆలోచనలు సైతం గ్రహిస్తున్నాడు అనే స్పృహ తాజా అవుతుంది. దీని వలన ఒక వ్యాపారి కల్తీ చేయలేడు, ఒక ఉద్యోగి లంచం పుచ్చుకోలేడు. ఎందుకంటే నమాజ్ యొక్క స్థితిని ఎహసాన్ అని కూడా అంటారు. దీని మొదటి అర్థం నేను దేవుడిని చూస్తున్నాను, నేను దేవుడిని చూస్తున్నాను. అది సాధ్యం కాకపోతే దేవుడు నన్ను ఎల్లవేళలా చూస్తున్నాడు అని అనుకోవాలి. ఈ వాస్తవికతను గుర్తించడం వల్ల మనిషి మహాత్ముడిగా రూపొందుతాడు. ఇన్ని మహత్తర ప్రయోజనాలను చేకూర్చే ఒక సులువైన బలమైన ప్రక్రియ నమాజ్. తదాస్తు. జై హింద్.